ఎన్ రఘువీరారెడ్డి సార్ గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి శ్రేయోభిలాషులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్. సార్, పదవీ విరమణ అనేది సహజము. అయితే మీరు ఎక్కడున్నా కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నా. మీ పదవీ విరమణ ఒక విశిష్టమైనది అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కాకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే ఒక పరిణతి చెందిన నాయకుడు మీ పదవీ విరమణకు రావడము, కళ్యాణదుర్గం ఏరియాకి రావడము, రాజకీయ నాయకుడు అంటేనే మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఉన్నారంటే ఇలా ఉండాలా రాజకీయ నాయకుడు అని చెప్పేసి ఎటువంటి వ్యక్తినైనా కూడా తన చిరునవ్వుతో భుజం మీద వేసి మీకేం సమస్య అని చెప్పేసి సమస్యని అతి సులువుగా నల్లేరు మీద నడక మాదిరిగా చేసిన ధీశాలి మన రఘువీరారెడ్డి సారు. సారు మీ పదవీ విరమణకు రావడం అనేది ఈ ప్రాంతంలో ఉండే నాయకులందరూ చేసుకున్న అదృష్టము మరియు మీకు మరింత అదృష్టము. సారు అడుగుజాడల్లో మీరు కూడా, మీ కుటుంబము మీరు కూడా మళ్ళీ తర్వాత నడవాలని చెప్పేసి మేము కూడా అనుకుంటుంటాము. ఎప్పుడైనా చాలామంది నాయకులను చూస్తుంటాం, చూస్తే సార్ లాంటి వాళ్ళు మా ఏరియాకి వస్తే బాగుంటుందా అని చెప్పేసి అనుకుంటుంటాము. ఎవరు కనిపించలే నాకైతే ఇంతవరకు అలాంటి లీడర్స్. కాబట్టి సమాజంలో పరిణతి కలిగిన అంశం ఏదైనా ఉందంటే అది పొలిటికల్ లీడర్లో ఉంటే గిన సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ చాలా జరుగుతుంది. ఆ ట్రాన్స్ఫర్మేషన్ జరగాలంటే లీడర్ లీడర్గానే ఆలోచన చేయాలన్నమాట. దాన్ని సమస్యను మరింత జటిలం చేయటట్టు ఉంటే అది సమస్యగానే మిగిలిపోతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీకు బంగారుకి తాప తాపడం అన్నట్టు సారు మీకు అండగా ఉన్నారు కాబట్టి మీరు జీవితాంతం సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.